హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం మార్గశిర లక్ష్మీవార వ్రత కథను తెలుసుకుందామండి. ఈ వ్రతాన్ని ఆచరించకపోయినా మార్గశిర మాసంలో గురువారం రోజు కేవలం ఇంటిలో పూజా మందిరంలో దీపారాధన చేసుకున్న తర్వాత ఈ కథను విన్నా కూడా అంతే ఫలితం ఉంటుందని స్వయాన లక్ష్మీదేవి వారే అనుగ్రహించారండి. ఇప్పుడైతే మనం ఆ కథను తెలుసుకుందాం. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి.
వ్రతంగా ఆచరించాలి అనుకునే వారికి ఈ మార్గశిర లక్ష్మీ గురువార వ్రత నియమాలతో ఒక వీడియో అయితే ఆల్రెడీ పోస్ట్ చేశానండి. అంటే మొదటి వారం అమ్మవారికి ఎలాంటి నియమాలు పాటించాలి, అలాగే నైవేద్యాన్ని ఏం సమర్పించాలి వంటి. ఇక్కడ మనం అమ్మవారి పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టబోయే ముందండి కొన్ని అక్షంతలు చేతిలో పట్టుకుని ఈ వ్రత కథని చదవడం కానీ వినడం కానీ చేయాలి. వ్రతంగా చేసే వాళ్ళైతే తప్పకుండా ఈ వ్రతకథని వినడం కానీ చదవడం కానీ చేయాలండి. వ్రతంగా చేయని వాళ్ళు కథ వింటే మంచిదండి, లేదా చదివితే కూడా మంచిది. కొన్ని అక్షింతలు ఇప్పుడైతే చేతిలో పట్టుకోండి, మనం కథనైతే విందాము.
పూర్వం కళింగ దేశమందు ఒక బ్రాహ్మణుడు కలడు. అతనికి సుశీలాను ఒక కూతురు కలదు. ఆమెకు చిన్నతనమున తల్లి చనిపోయినందున సవతి తల్లి పెంపకంలో పెరగవలసి వచ్చింది. సవతి తల్లి పిల్లల్ని ఎత్తుకొమ్మని చెప్పుచూ కొంచెం బెల్లం ఇచ్చేది. ఆ సుశీల సవతి పిల్లలని ఆడించుచు ఇంటి వద్ద తన సవతి తల్లి మార్గశిర లక్ష్మీ పూజ చేయుట చూసి ఆమె కూడా మట్టితో మహాలక్ష్మి బొమ్మను చేసి జిల్లేడు పువ్వులతో ఆకులతో పూజ చేసి ఆడుకొమ్మని ఇచ్చిన బెల్లాన్ని నైవేద్యంగా పెట్టుచూ ఆడుకొనేది సుశీల. ఇలా కొన్నాళ్లకు సుశీలకు వివాహమయ్యింది. అత్తవారింటికి పోవుచు తాను తయారు చేసుకున్న లక్ష్మీదేవి మట్టి బొమ్మను తీసుకొని వెళ్ళింది. ఇలా వెళ్ళిన వెంటనే కన్నవారు నిరుపేదలైపోయారు. ఆమె వెళ్ళిన అత్తవారిల్లు మహదైశ్వర్యం అనుభవిస్తూ ఉన్నారు. పుట్టింటి వారు కటిక దరిద్రులైన సంగతి తెలుసుకుని సుశీల చాలా బాధపడుతుంది. తల్లి దరిద్రమును భరించలేక కొడుకును పిలిచి, నాయనా, నీ అక్క ఇంటికి వెళ్ళి ఏమైనా డబ్బు తీసుకురామని చెప్పి పంపించెను. సుశీల ఇంటికి తమ్ముడు వెళ్ళి వారి దరిద్రం గురించి చెప్పాడు. దరిద్రమును తెలుసుకున్న సుశీల ఒక కర్రను దోపులించి దాని నిండా వరహాలు పోసి అతనికి ఇచ్చింది. ఆ చిన్నవాడు కర్రను పట్టుకొని వెళుతూ ఉండగా దారిలో కర్ర వదిలేసి వెళ్ళిపోతాడు. ఆ కర్ర ఎవరో తీసుకొని వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిన కొడుకుని తల్లి ఏమి తెచ్చావు అని అడగగా ఏమీ తేలేదు అని చెప్పుతాడు. మన దరిద్రం ఇంతే అని అనుకుంటారు. కొంతకాలం తరువాత సుశీల తమ్ముని పరిస్థితిని అడిగి తెలుసుకున్నది. వారి దరిద్రంలో ఎటువంటి మార్పు రాలేదని తెలిసి ఒక చెప్పుల జత తెప్పించి వాటిలో వరహాలు పోసి కుట్టించి వాటికి గుడ్డ చుట్టి తమ్మునికి ఇచ్చి అది తీసుకుని వెళ్ళి తన తండ్రికి ఇమ్మని చెప్పెను. సరే అని తీసుకువెళ్ళి మార్గ మధ్యలో దాహం వేసి ఒక చెరువు గట్టున చెప్పులు మూట పెట్టి నీరు తాగి వచ్చేసరికి ఎవరో వాటిని తీసుకొని పోతారు. జరిగిన విషయం తల్లికి చెబుతాడు. తల్లి జరిగిన దానికి బాధపడి మన దరిద్రం ఇలాగెందుకు ప్రాప్తించిందో అని అనుకొనెను. మరలా కొన్నాళ్లకు కొడుకును పంపిస్తూ ఈసారి అయినా జాగ్రత్తగా తీసుకురామని చెప్పెను. అక్కకు పరిస్థితి ఇదివరకు ఉన్నట్టే ఉందని చెప్పెను. అప్పుడు సుశీల ఒక గుమ్మడి పండు తెప్పించి తొలచి దాని నిండా వరహాలు నింపి ఆ పండు అమ్మకు ఇమ్మని చెప్పింది. సరే అని తీసుకువస్తుండగా సాయా సంధ్యా సమయంలో ఒక చెరువు వద్దకు వచ్చి దానిని గట్టు మీద ఉంచి సంధ్యావందనం చేస్తూ ఉంటాడు. ఇంతలో ఒక బాటసారి ఆ పండును చూచి పండు బాగున్నదని పట్టుకొని వెళ్ళిపోయెను. ఆ కుర్రవాడు గట్టు మీదకు వచ్చి పండు వెతకగా పండు లేదు. ఏమీ చేసేది లేక ఇంటికి వెళ్తాడు. తల్లి ఏమి తెచ్చావని అడగగా జరిగినది చెప్పెను. తల్లి విచారించింది. కొన్నాళ్లకు ఇక తల్లి ఇంటి దగ్గర తన పిల్లల్ని ఉంచి తానే స్వయంగా కూతురు దగ్గరకు వెళ్ళెను. తల్లిని చూసి సుశీల వారి దరిద్రమును తెలుసుకుని చింతించి తన భర్త చేత అనుమతి తీసుకొని తన పుట్టింటికి వచ్చెను. మార్గశిర లక్ష్మీవారం నోము నోచిన ఐశ్వర్యం వచ్చునని తలచి, అమ్మా, ఈరోజు మార్గశిర లక్ష్మీవారం, నోటిలో ఏమీ వేసుకోకు, మనం వ్రతం చేసుకుందామని చెప్పెను. ఆమె కూడా అలాగే, నేనేమైనా చిన్నపిల్లనా, ఎందుకు తింటాను అని చెప్పి పిల్లలకు చద్దన్నం పెట్టి నోటిలో ఒక ముద్ద వేసుకున్నది. కూతురు వచ్చి, అమ్మా స్నానం చేయి, మనం వ్రతం చేసుకుందాము అంది. అప్పుడు జరిగినది తల్లికి చెప్పింది. ఆ వారం కూతురు మాత్రమే చేసుకున్నది. రెండవ వారం చేసుకుందాం అనుకున్నది. అప్పుడు పిల్లలకి తలకు నూనె రాస్తూ తాను రాసుకున్నది. ఆ వారం కూడా వ్రతం చేయ వీలు కాలేదు. మరుసటి వారం అమ్మ ఈసారైనా జాగ్రత్తగా ఉండమని చెప్పినది. పిల్లలకి తల దువ్వుతూ ఆమె తల దువ్వుకొనేది. వ్రతం చేయలేకపోయినది. కూతురు మాత్రమే చేసుకున్నది. ఇక నాలుగవ వారం ఈసారైనా చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పి సుశీల తల్లిని ఒక గానుగలో కూర్చోపెట్టెను. ఇంతలో అక్కడ వారి పిల్లలు అరటి పండును తిని తొక్కవేయగా ఆ అరటి తొక్కను వారి అమ్మ తినెను. ఇంతలో సుశీల వచ్చి స్నానం చేస్తే పూజ చేసుకుందామని పిలవగా తల్లి పిల్లలు అరటి పండు తిని వేయగా వాటిని నేను తట్టుకోలేక నోటిలో వేసుకున్నానని చెప్పెను. అయ్యో అని సుశీల తలచి కూతురు మాత్రమే పూజ చేసుకొని ఐదవ వారం మార్గశిర లక్ష్మీవార వ్రతం ఆఖరి వారం. అప్పుడు సుశీల తల్లిని తన కొంగుకు కట్టుకొని పని పూర్తి చేసుకొని తల్లిచే స్నానం చేయించి వ్రతం చేయించింది.
అలాగే సుశీల కూడా ఈ వ్రతాన్ని ఆచరించింది. సుశీల పూర్ణ కుడుములు తల్లి అలాగే సుశీల ఇద్దరు కూడా నైవేద్యంగా సమర్పిస్తే సుశీల సమర్పించినటువంటి నైవేద్యాన్ని మాత్రమే లక్ష్మీదేవి స్వీకరిస్తుంది. వారి తల్లి సమర్పించిన నైవేద్యాన్ని స్వీకరించదు. ఎందుకు అని అడగగా, నీ చిన్నతనంలో నీవు నా బొమ్మతో ఆడుకుంటూ ఉంటే మీ అమ్మ చీపురుతో కొట్టింది.
అందుకే తన పూజను నేను స్వీకరించలేనని చెబుతుంది లక్ష్మీదేవి. ఎందుకంటే ఆడపిల్ల అంటేనే లక్ష్మీదేవితో సమానం.
అలాంటి ఆడపిల్లని చీపురుతో కొట్టడం మహాపాపమని లక్ష్మీదేవి చెబుతుంది. దీంతో తప్పు తెలుసుకున్న సుశీల సవతి తల్లి లక్ష్మీదేవిని క్షమించమని వేడుకుంటుంది. దీనితో లక్ష్మీదేవి సంతృప్తి చెంది వారిని అనుగ్రహిస్తుంది.
దీంతో తల్లి కూతుర్లు ఇద్దరూ కూడా మొదటి మార్గశిర లక్ష్మీ గురువారం రోజు పులగాన్ని, రెండవ మార్గశిర లక్ష్మీ గురువారం రోజు అట్లు తిమ్మనాన్ని, మూడవ మార్గశిర లక్ష్మీ గురువారం రోజు అప్పాలు పరమాన్నమును, నాలుగవ లక్ష్మీ గురువారం రోజు చిత్రాన్నం గారెలను, ఐదవ గురువారం రోజు పూర్ణం బూరెలను నైవేద్యంగా అమ్మవారికి సమర్పించి భక్తి శ్రద్ధలతో మార్గశిర లక్ష్మీ గురువార వ్రత పూజనైతే పూర్తి చేస్తారు. దీంతో అమ్మవారు వారికి సంపూర్ణంగా అనుగ్రహాన్ని అయితే ప్రసాదిస్తుంది. ఇంతటితో కథ అనేది పూర్తయిపోయింది. ఇప్పుడు కథాక్షంతలు మీరు కొన్ని అమ్మవారి ముందు వేసుకొని కొన్ని మీ తల మీద వేసుకోండి. ఓం శ్రీమాత్రే నమః.